Welcome to AINA TV. Cancer వస్తే ఇక ప్రాణాలు పోయినట్లే అని భావించే వాళ్లకు వైద్య సాయం చేసి ప్రాణాలు పోస్తున్న ఒక ఫ్యామిలీ గురించి, వారి సేవల గురించి తెలుసుకుందాం. డాక్టర్ స్వప్నిల్ మానే, ఆయన భార్య డాక్టర్ సోనాలి మానే పేద క్యాన్సర్ రోగులకు వాళ్ళు దేవుళ్ళయ్యారు. గొప్ప సేవా హృదయంతో doctor Mane medical foundation and research సెంటర్ని స్థాపించి ఎందరికో ప్రాణదాతలుగా నిలుస్తున్నారు. షిరిడీకి 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ 30 పడకల చారిటబుల్ హాస్పిటల్ ఇప్పటి వరకు మొత్తం 349 క్యాన్సర్ సర్జరీలను ఉచితంగా చేసింది. ఇంకా దాదాపు 60 మంది ఆపరేషన్కు రెడీగా ఉన్నారు. అలాగే స్వప్నిల్ టీం మారుమూల గ్రామాల్లో 47 క్యాన్సర్ డిటెక్షన్ క్యాంపులు నిర్వహించింది. ఈ క్యాంపుల ద్వారా క్యాన్సర్ ప్రారంభ దశలో ఉన్న వారిని గుర్తించి వారిని క్యాన్సర్ నుండి బయటపడేసింది. అంతేకాదు, క్యాన్సర్ పేషెంట్లు శారీరకంగా కంటే మానసికంగా బాగా కుంగిపోతుంటారు. అందుకే ఈ హాస్పిటల్కు వచ్చిన పేషెంట్లకు ఫ్రీగా మెడిటేషన్ క్లాసులు కూడా చెప్పిస్తుంటారు. అలా వారికి మానసిక ప్రశాంతత, ఆత్మస్థైర్యం పెంపొందించేలా చేస్తారు ఈ దంపతులు. వారి సేవా కార్యక్రమాల గురించి వారు చెబుతూ, మా టీంలో మొత్తం 13 మంది డాక్టర్లు, 6 పారామెడికల్ స్టాఫ్ ఉన్నారు. అందరం సేవా దృక్పథంతో పనిచేసేవారమే. ఇప్పటి వరకు మేము మహారాష్ట్రలో 52 గ్రామాల్లో ఫ్రీ క్యాన్సర్ చెకప్, అలాగే మందుల పంపిణీ క్యాంపులు నిర్వహించాం. మన దేశంలో ఏడాదికి 50,000 మంది మహిళలు సర్వికల్ క్యాన్సర్తో మరణిస్తున్నారు. అది చాలా దురదృష్టకరం. అందుకనే పేదలకు ఉచితంగా క్యాన్సర్ ట్రీట్మెంట్ చేస్తున్నామని తెలియజేశారు. ఈ చారిటబుల్ హాస్పిటల్ షిరిడీలో ఉంది. వీరు ఇలాగే మరెన్నో సేవలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, మరి నచ్చితే షేర్ చేయండి. ఎన్జిఓస్ అప్డేట్స్ కోసం ఐనా టీవీకి సబ్స్క్రైబ్ చేయండి.